మన సనాతన హిందూ ధర్మంలో తులసి మొక్కను పూజించే సంప్రదాయముంది. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివాసముంటుంది అని ప్రతి ఒక్కరూ తులసి మొక్కను ఇంట్లో తూర్పు వైపు లేదా ఈశాన్యం వైపు ప్రతిష్ఠించి పూజించాలి అని చెబుతూ ఉంటారు. తులసి మొక్కను ఎందుకు పూజించాలి? దీని వెనుక ఉన్న వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓసారి సత్యభామ శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్లి, ఓ స్వామి, తులసి మొక్కకు నీరు పోస్తే మంచి జరుగుతుంది అని చెప్పారు. మరి తులసి దగ్గర దీపాలు పెట్టడం వల్ల ప్రయోజనం ఏమిటి అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకు ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. గతంలో దక్షిణాన ఒక పెద్ద నది ఉండేది. ఆ నది ఒడ్డున హరిహర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదాలను చదివిన ఒక గొప్ప పండితుడు. అయితే అతని దురదృష్టం కొద్దీ అతనికి పొగరుబోతు భార్యతో వివాహం జరిగింది. ఆమె ఎప్పుడూ అతన్ని అవమానించి భర్తతో ప్రేమగా వ్యవహరించేది కాదు. సరికదా అతనికి అన్నం కూడా పెట్టేది కాదు. అతని ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే వాళ్లను అవమానించి తరిమికొట్టేది. అంతే కాకుండా ఇతర పురుషులతో మాట్లాడుతూ కావాలని కూడా హింసించేది. అందరూ చూస్తుండగా చెట్టు కింద నిలబడి బట్టలు మార్చుకునేది. అయితే ఆ బ్రాహ్మణుడు ఎన్నోసార్లు ఆమెను హెచ్చరించాడు. తన ప్రవర్తన మార్చుకోమని చెప్పాడు. కాని ఆ బ్రాహ్మణ భార్య అతని మాటలు పట్టించుకోలేదు. నీలాంటి అడుక్కు తినేవాడిని పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను. నీలాంటివాడితో బతికేకంటే దొరకకపోవడమే నాకు సుఖంగా ఉంటుంది అని అతనితో గొడవ పెట్టుకుంది.
ఉండేవాడు. ఎన్నో పుణ్యాలు చేసుకునే ఆపురాముడి కడుపున నేను పుట్టాను. అయితే నాకు ప్రాపర్టీ శకునాలు రాలేదు. నాలుగు తారలు సరిపడే ధనాన్ని సంపాదించాలి అనే కోరిక పెరిగిపోయింది. దాంతో నేను అక్రమ మార్గంలో ధనాన్ని సంపాదించడం మొదలుపెట్టాను. యాగం నిర్వహించాం, కాని వాటికి కూడా ధనాన్ని ఆశించడం. మాకు పనులు చేస్తూ పాపకోసం యజ్ఞాలు కూడా చేసి వాళ్ల నుండి విలువైన దానాలు స్వీకరించాను. ఇలా సమయం గడిచిపోతుంది. నేను ముసలివాడిని అయిపోయాను. కాని నా మనసులో మాత్రం ధనాన్ని సంపాదించాలి అని అత్యాస పోలేదు. ఓరోజు నడిబొడ్డుకు వెళ్లి కొంతమంది పండితులతో కలిసి సక్రమమైన పూజా విధానంలో కాకుండా తప్పుడు మంత్రాలు చదువుతూ పూజ చేశాను. కాని అదే సమయంలో ఒక బిలికుక్క నా దగ్గరకు వచ్చింది. దానిని తరిమికొట్టకాని అది నా కాళ్లను కొరికేసింది. కుక్క కాటుకు నేను అక్కడిక్కడే చనిపోయాను. నేను చనిపోయిన తర్వాత యముడు ప్రత్యక్షమయ్యాడు. ఇటువంటి పాపాలు చేయడం వల్ల నాకు యమలోకంలో ఎన్నో శిక్ష వేశారు. కొన్ని 1000 సంవత్సరాల పాటు శిక్ష అనుభవించిన తర్వాత తిరిగి నాకు ఇలా పులి రూపంలో జన్మ లభించింది. నా పూర్వజన్మ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నేను పుణ్యకర్మలు చెప్పుకొచ్చినను అని ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాను. కాని నీలాంటి పాపులని మాత్రం చంపి తింటే ఖచ్చితంగా నా పాపాలకు ప్రాయశ్చిత్తం అవుతుంది. ఇలా చెప్పిన తరువాత ఆ పులి ఆ మహిళను చంపి తినేసింది. ఆ తర్వాత ఆ మహిళని యమదూతలు తీసుకువెళ్లారు. యముడు దగ్గరికి వెళ్లిన తర్వాత ఆమెను ఎవరి ముందు నిలబెట్టారు. ఆమె చేసిన కర్మను చూసి చిత్రగుప్తుడు సైతం ఆశ్చర్యపోయాడు. ఆమె వ్యభిచారం చేయడమే కాకుండా భర్తను, అత్తమామలను నానారకాలుగా హింసించి ఎన్నో పాపాలు చేసింది అని తెలిసి ఆమెకు ఘోరమైన శిక్ష విధించారు. ఎన్నో సంవత్సరాలపాటు అగ్నిగుండంలో ఆమెను కాల్చివేశాడు. ఆ తర్వాత ఆమె ఒక ఇంట జన్మించింది. ఎలాంటి దానధర్మాలు హిందూ సాంప్రదాయాలు తెలియని ఇంట్లో పుట్టడం వల్ల ఆమె 20 సంవత్సరాల వరకు కూడా ఎన్నో అవస్థలు పడుతూ వచ్చింది. ఆ తర్వాత ఆమె అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది స్త్రీలు తులసి మొక్క ముందు దీపం వెలిగించడం చూసింది.
హరిపుణ్యతే నమస్తే నారదతే నమో నారాయణ ప్రియే అని జపిస్తూ తులసికోట ముందు రోజు ఎవరైతే దీపం వెలిగిస్తూ ఉంటారో వాళ్లకు సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. మరి వాళ్ల పాపాలన్నీ తొలగిపోతాయి అని ద్వారపాలకులు చెప్పారు. అంతేకాకుండా తులసి మొక్కను పూజిస్తున్నప్పుడు విష్ణుమూర్తి కూడా స్మరించుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ప్రతినిత్యం సూర్యాస్తమయ సమయంలో, సూర్యోదయ సమయంలో కూడా తులసి మాత్రం ముందు దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తిని స్మరిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. సకల జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. వ్యభిచారం చేస్తూ భర్త హింసించి ఏ విధంగా అయితే తన కర్మపదం నుండి తప్పించుకుంది, అదే విధంగా తులసి మాత్రం పూజించి గౌరవిస్తే ఎంతో శుభం కలగడమే కాకుండా అది కూడా శాంతి సౌఖ్యాలు కలుగుతాయి. అయితే తులసి మాత్రం ఉనికితో చేసిన దీపం కాని నువ్వుల నూనెతో కాని దీపం వెలిగించాలి. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల అత్యంత శుభ ఫలితం కలుగుతుంది. ఒకవేళ ఆవు నెయ్యి కొనుక్కునే స్తోమత లేకపోతే అటువంటి సమయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల కర్మలతో పాటు శరీరం కూడా తొలగిపోతుంది. నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి కూడా నువ్వుల నూనె దీపపు పనికి వస్తుంది. 7 జన్మల పుణ్యం లభించాలి అంటే తులసి ముందు దీపం వెలిగించాలి. దారిద్ర్యం దరిదాపుల్లోకి కూడా రాదు. ఎప్పుడూ సుఖసంతోషాలుంటాయి. తులసి దీపం వెలిగించడం వల్ల పితృదోషంగా సర్పదోషం వంటి దోషాలు కూడా నశిస్తాయి. మన ఆత్మశుద్ధి చేపట్టడం వల్ల మన పాపాలు ప్రాయశ్చిత్తం అవుతాయి. ముఖ్యంగా జీవితపు చివరి రోజుల్లో ఉన్న వ్యక్తి తులసి మొక్క ముందు దీపం వెలిగించి మహావిష్ణువుని స్మరిస్తూ ఉంటారో వాళ్లకి మోక్షం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందుకోవాలి అనుకున్నా సరే తులసి దీపం వెలిగించ తప్పదు. ఇలా శ్రీకృష్ణుడు సత్యభామకు తులసి గొప్పతనం వివరించారు. మీరు కూడా తెలుసుకున్నారు కాబట్టి నిత్యం తులసి పూజ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.